నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలుగు తమ్ముళ్ల సమక్షంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి, టీడీపీ నేత గిరిధర్ రెడ్డిలు భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడిన తన అపార అనుభవంతో రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్న ఏకైక నాయకుడు చంద్రబాబు అని కొనియాడారు. ఆయనకి ఆ భగవంతుని ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో చంద్రబాబు గారి జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు, అదేవిధంగా వివిధ రకాల ప్రార్థనా మందిరాల్లో పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయినా, లోటు బడ్జెట్ రాష్ట్రంలో ఉన్న తన అపార అనుభవంతో రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, మరో పక్క అద్భుతమైన అమరావతి రాజధాని నిర్మిస్తూ, పోలవరం ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి జీవనాడి, అదేవిధంగా మన బిడ్డలకు ఉద్యోగాల కోసం పెట్టుబడులు ఆకర్షిస్తూ కష్టం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి దేవుడి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరోసారి చంద్రబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి కార్యాలయంలో పెద్ద ఎత్తున ఈరోజు జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో, ప్రతి గ్రామంలో కూడా అక్కడ ఉన్న మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒక పండుగ వాతావరణంలో ఈ చన్ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, ప్రస్తుతం ఉన్న విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కానీ, ఈ ఆంధ్రప్రదేశ్కి ప్రపంచంలోనే ఒక గుర్తింపు తెచ్చిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎంతోమంది అధికారంలో లేనప్పుడు ఈ పార్టీని, తెలుగుదేశం పార్టీని లేకుండా చేస్తాం, అట చేస్తాం, ఇట చేస్తామని ఎంతోమంది ఎన్నో మాట్లాడినా అన్ని వేళలా అన్ని వేళలా కూడా ఈ పార్టీని కాపాడుకు కార్యకర్తలకు ఒక భరోసా ఇస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ స్థాయిలో ఉంది అంటే దానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక పక్క పార్టీని కాపాడుకుంటూ ఆంధ్రప్రదేశ్ను గత ప్రభుత్వం సర్వనాశనం చేసినప్పటికీ తిరిగి ఆంధ్రప్రదేశ్ అటు భారతదేశంలో నెంబర్ వన్గా ఉండాలన్న తపనతో, తాపత్రయంతో ఈ డెబ్బై ఐదో సంవత్సరం కూడా ఆయన ఎంతో కష్టపడుతూ ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిలో నిలపడానికి నిరంతరం నిరంతర శ్రామికుడు, నిరంతరం ప్రయత్నిస్తున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తికి, నారా చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణ ఆరోగ్యంగా ఆరోగ్యం ఇవ్వాలని, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకుపోయేదానికి ఆయనకి ఆ శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా జన్మదినం సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన ఆ దేవుళ్ళందరినీ కూడా ప్రార్థిస్తున్నాను.
అభివృద్ధి ప్రదాత, నవ్యాంధ్ర సృష్టికర్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దశ దిశ మార్చేయగలిగినటువంటి దమ్మున్న నాయకుడు, నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవంలో అనేక సంస్కరణలు తెచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు పాలన అందించిన అందించినటువంటి రాజకీయ దురంధరుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గ కార్యాలయంలో రూరల్ శాసనసభ్యులు కోట కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఈరోజు రూరల్ కార్యాలయంలో జన్మదిన వేడుకలు చేసుకోవడం జరిగింది. అదే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు వార్డులు, పద్దెనిమిది గ్రామాల్లో వాడవాడల చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు చేయడం చేయాలని చెప్పేసి రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు సాయంత్రం దాకా ఈ యొక్క జన్మదిన వేడుకలు నెల్లూరు రూరల్ నియోజకవర్గం యావత్తు రూరల్ నియోజకవర్గం మొత్తం ఈ యొక్క వేడుకలు జరుగుతాయని చెప్పేసి చెప్తూ మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలో అగ్రగామి అగ్రగామి రాష్ట్రంగా నిలపాలని, ఆయనకి ఆ శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం.
Hi Nellore, please subscribe to N three T V.
జన్మదిన శుభాకాంక్షలు. అభివృద్ధికి ట్రేడ్ మార్క్, సంక్షేమానికి అడ్రస్, నవ్యాంధ్ర రథసారథి, పరిపాలనా దక్షుడు, రాజకీయ దురంధరుడు, స్వాప్నికుడు, సాధకుడు, మా ప్రియతమ నేత పూజ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ బీదా రవిచంద్ర యాదవ్, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఎమ్మెల్సీ.
జన్మదిన శుభాకాంక్షలు. అమరావతి రూపశిల్పి, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న అభివృద్ధి ప్రదాత, ప్రజానాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. సర్వేపల్లి నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు సహాయ సహకారాలు అందిస్తున్న మా ప్రియతమ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, శాసనసభ్యులు, సర్వేపల్లి నియోజకవర్గం.